కేంద్ర ప్రభుత్వం అధికారికంగా తెలంగాణ విమోచన వేడుకలను ఘనంగా నిర్వహిస్తోంది. సికింద్రాబాద్ పరేడ్ మైదానం వేదికగా జరిగే వేడుకలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. తెలంగాణ సంస్కృతి, సంప్రదాయాలను ప్రతిబింబించేలా కళారూపాల ప్రదర్శన ఆకట్టుకోనుంది. ఆనాటి ఉదంతాలను భావితరాలకు తెలియజెప్పేలా కేంద్ర ప్రభుత్వం ఫోటో ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేసింది. సికింద్రాబాద్ పరేడ్ మైదానం నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి జ్యోతి కిరణ్ అందిస్తారు.
సికింద్రాబాద్ పరేడ్ మైదానం వేదికగా కేంద్ర ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలను నిర్వహిస్తుంది. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయి రేపు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, గజేంద్ర సింగ్ షెకావత్, బండి సంజయ్ ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారు. ఇప్పటికే ఈ సికింద్రాబాద్ పరేడ్ మైదానం కళారూపాలతో ఆకట్టుకుంటుంది. 2022లో అధికారికంగా తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలు నిర్వహిస్తున్న కేంద్ర ప్రభుత్వం మూడో ఏడాది కూడా అదే స్థాయిలో వేడుకలు నిర్వహిస్తుంది. ఆ వేదికతో పాటు ఇక్కడ అన్ని రకాల వచ్చి వీక్షించే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. తెలంగాణకు సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా బతుకమ్మలు, బోనాలు, కోలాటాలు, మహిళా నృత్యాలతో పాటు అటు గిరిజన సంస్కృతికి సంబంధించినటువంటి నృత్యాలను కూడా ఇక్కడ ప్రదర్శించనున్నారు. ఏదైతే హైదరాబాదు సంస్థానంలో ఉన్నటువంటి జిల్లాలు ఏదైతే మహారాష్ట్ర, కర్ణాటకలో కలిసి అక్కడ సంబంధించిన కళారూపాలను కూడా ఇక్కడ రేపు ప్రదర్శించున్నారు. ఇప్పటికే ఆ కళారూపాలకు సంబంధించి అన్ని రకాల కళారూపాలు ఇక్కడికి వచ్చి కసరత్తు అయితే చేస్తూ ఉన్నారు. రేపు ఉదయం 8 గంటలకు తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలను కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఈ వేడుకలకు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డితో పాటు గజేంద్ర సింగ్ షెకావత్, బండి సంజయ్ హాజరు కానున్నారు. 2022లో కేంద్ర ప్రభుత్వం తొలిసారిగా తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలను అధికారికంగా నిర్వహిస్తుంది. 2022-23లో జరిగినటువంటి వేడుకలకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ముఖ్య అతిథిగా హాజరు కాగా ఈ ఏడాది కిషన్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి తెలంగాణ విమోచన దినోత్సవం సంబంధించినటువంటి ఆవశ్యకతను, దానికి నిర్వహిస్తున్న విధానాన్ని గురించి ప్రజలకైతే వివరించున్నారు. ఇప్పటికే పోలీసులు కూడా ఇక్కడ కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. రేపు వేడుకలకు హాజరయ్యే వాళ్లకు పాసులు కూడా జారీ చేశారు. పాసులు ఉన్న వారిని మాత్రం లోపలికి క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే ఆ లోపలికి అనుమతిస్తారు. అయితే సికింద్రాబాద్ పరేడ్ మైదానం మొత్తం కూడా ఒక పండుగ వాతావరణం సంతరించుకుంది. సెప్టెంబర్ 17 వేడుకలు అటు ఒకవైపు కేంద్ర ప్రభుత్వం, మరోవైపు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా నిర్వహిస్తూ ఉన్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం నిర్వహించే ఈ వేడుకలకు రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు పలువురు మంత్రులను రావాలని కూడా ఆహ్వానం పంపించారు. అయితే ముఖ్యమంత్రితో పాటు మంత్రులు వస్తారా లేదా అటుంస్తే కేంద్ర ప్రభుత్వం నిర్వహించే ఈ వేడుకలకైతే అన్ని రకాలుగా సిద్ధమైపోయిందని చెప్పుకోవచ్చు. అట్టహాసంగా ఈ వేడుకలు నిర్వహిస్తూ ఉన్నారు. విజువల్స్ చూస్తున్నాం, మహిళలు డప్పు నృత్యాలు చేస్తూ పోతున్నారు. అంతేకాకుండా కోలాటాలు కూడా, అంతేకాకుండా గిరిజన సంబంధించిన థింసా నృత్యాలు కూడా ఇక్కడ మనం ఏదైతే రేపు ఆకట్టుకున్నా ఇప్పటికే ఇక్కడికి చేరుకొని రేపు తమ ప్రదర్శనకు సంబంధించి ఇక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. బతుకమ్మలు, బోనాలు, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేశారు. తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకల సందర్భంగా కేంద్ర ప్రభుత్వం సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో ఫోటో ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేసింది. ఆనాటి ఘట్టాలకు సంబంధించి ఆ ఉదంతాలను భవిష్యత్తు తెలియజెప్పే విధంగా ఏర్పాటు చేసింది. మనం విజువల్స్ చూస్తున్నాం. సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో ఏదైతే 1000 ఊడల మర్రి అని మనం చెప్పుకుంటామో 1000 ఉరుల మరిని 1000 ఊడల మరిగా అంటుంటారు. అయితే ఆనాడు ఏదైతే పోరాటం చేశారో వాళ్ళను ఆ చెట్టుకు ఉరేసి చంపినటువంటి ఆ ఘట్టాన్ని ఇక్కడ భవిష్యత్తు తెలియజెప్పే విధంగా కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ ఇక్కడ ఏర్పాటు చేసింది. ఒక చెట్టుకు వేలాడుతున్న వాళ్ళను ఏర్పాటు చేసింది. ఈ గతంలో ఇప్పుడు ఆదిలాబాద్లో మనం చూసుకున్నట్లయితే 1000 ఊడల మర్రి అంటాం కదా, దాన్నే 1000 ఉరుల మరినే 1000 ఊడల మర్రి అని చెప్పుకుంటాము. ఈ ఆనాటి ఘట్టం ఎట్లా జరిగింది అనేది వాళ్ళకి భవిష్యత్తు తెలిపే విధంగా కేంద్ర ప్రభుత్వం అయితే ఏర్పాటు చేసింది. ఇదే కాదు, ఇలాంటి ఘట్టాలు ఎలా ఏం జరిగాయి అనేది కూడా కేంద్ర ప్రభుత్వం ఒక ఫోటో ఎగ్జిబిషన్ అయితే ఏర్పాటు చేసింది. దీన్ని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రారంభించారు. ఆనాడు జరిగిన ఘట్టాలను పూర్తి స్థాయిలో భవిష్యత్ తరాలకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఈ ఫోటో ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేసింది. మనం లోపలికి వెళ్ళి చూద్దాం, లోపల ఎలాంటి ఫోటో ఎగ్జిబిషన్కి సంబంధించినటువంటి ఎట్లాంటి ఉంది, ఆనాటి భవిష్యత్ తరాలకు తెలియజెప్పే విధంగా ఎలాంటి ఘట్టాలు దర్శనమిస్తున్నాయి అనేది వెళ్ళి చూద్దాం. చూస్తున్నాం కదా, ఇది లోపల ఫోటో ఏదైతే ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసిందో కేంద్ర ప్రభుత్వం, స్థానిక భాషల పట్ల నిజాం శత్రు వైఖరికి సంబంధించి అని చెప్పి ఇక్కడ ఒక ఫోటో ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేసింది. రాష్ట్రంలో స్థానికంగా 80% ప్రజలు మాట్లాడే తెలుగు, మరాఠా, కన్నడ భాషను నిజాం ప్రభుత్వం పథకం ప్రకారం కుట్రపూరితంగా అణిచివేసిందనే సంబంధించినటువంటి ఒక ఫోటో ఎగ్జిబిషన్ ఇక్కడ ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఆంధ్ర మహాసభ సురవరం ప్రతాపరెడ్డి, మాడపాటి హనుమంతరావు, బూరుగుల రామకృష్ణారావు, మందమల్ల నరసింహరావు తదితరుల నేతృత్వంలో ఆంధ్ర జనసంఘం ఆవిర్భావం హైదరాబాద్ రాష్ట్రంలో అనేక సామాజిక, రాజకీయ, ఆర్థిక ఉద్యమాలకు నాంది పలికిందనే ఒక ఫోటో ఇక్కడ ఏర్పాటు చేశారు. అంతేకాకుండా సాహిత్య గ్రంథాల ఉద్యమం పేరుతో చేసినటువంటి దానికి సంబంధించిన ఒక ఫోటో ఎగ్జిబిషన్లో దీన్ని పొందుపరిచారు. అంతేకాకుండా కృష్ణదేవరాయ ఆంధ్ర సాయుధ సంబంధించినటువంటి ఫోటో ఎగ్జిబిషన్, అంతేకాకుండా బ్రిటిష్ సైన్యంపై తిరుగుబాటు దానిపైన కూడా ఇక్కడ ఒక ఫోటో ఎగ్జిబిషన్ అయితే ఏర్పాటు చేశారు. అంతేకాకుండా వందే మాతరం ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం, ఇట్లా చెప్పుకుంటూ పోతే రజాకార్ల దమనకాండకు సంబంధించినటువంటి అనేక ఉదంతాలకు సంబంధించి ఇక్కడ ఫోటో ఎగ్జిబిషన్లో పొందుపరిచారు. హైదరాబాద్ సంస్థానం పరిధిలో ఆంధ్ర మహాసభ కార్యకలాపాలను ప్రజల్లో వస్తున్న రాజకీయ చైతన్యాన్ని అణచివేసేందుకు నిజాం ప్రోద్బలంతో 1926లోనే మజ్లిస్ ఈ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ సంస్థను స్థాపించారు. ఈ సంస్థని 1940లో రజాకార్ దళం పేరుతో సాయుధ దళాన్ని నెలకొల్పిందని కూడా ఇక్కడ పొందుపరిచారు. ఇది భవిష్యత్ తరాలకు తెలియజెప్పాలని ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేసి, ఇది ఎందుకంటే గత చరిత్ర భవిష్యత్ తరాలకు తెలియజేస్తే భవిష్యత్తుకు ఇది ఉపయోగకరంగా ఉంటుందని ఉద్దేశంతో చేశారు. యథాతథ ఒప్పందం అనే భారత యూనియన్ లేదా రాజ్యాంగ పరిషత్తులో చేరబోవడం లేదని 1947 జూన్ 26న నిజాం ఫర్మానా జారీ చేశానికి సంబంధించినటువంటి ఇక్కడ చూస్తున్నాం మనం. దాన్ని ఫర్మానా ఏదైతే నిజాం జారీ చేసిన ఫర్మానా ఉందో దానికి సంబంధించి ఇక్కడ పొందుపరిచారు. అంతేకాకుండా ఆనాడు హైదరాబాద్ సంస్థానంలో రైతులు ఎదుర్కొన్నటువంటి కష్టాలు, రైతులు ఏ విధంగా తమ కష్టాలను ఎదుర్కొన్నారు, ఎద్దులు లేకుండా వ్యక్తులుగానే ఇక్కడ ఎద్దుల స్థానంలో మనుషులే ఉండి వ్యవసాయం చేసుకున్న దుస్థితిని ఇక్కడ కళ్ళ కట్టినట్టుగా చూపించారు. రాష్ట్రంలో మూడో వంతు జాగీర్లుగా ఉండేది ఈ జాగీర్దారుల పాలనలో చట్టబద్ధమైన పాలన నియమాలు, కనీసం మానవ హక్కులు లేవని దానికి సంబంధించి ఇక్కడ ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఏదైతే ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి పరకాల మరణకాండ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి కూడా ఒక ఫోటో ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేశారు. జాతీయ జెండాను ఎగరేయడానికి ప్రయత్నించడంతో 1947 సెప్టెంబర్ 2న పరకాలలో నిజాం పోలీసులు మరియు రజాకారులు విచక్షణ రహితంగా కాల్పులు జరిపి 22 మందిని చంపినకు సంబంధించినటువంటి ఘటన మనకు కనిపిస్తుంది. ఈ ఫోటో ఎగ్జిబిషన్ను ఇక్కడ అందరికి చూపర్లకు ఎక్కడైతే అది సజావుగా సాక్ష్యంగా ఉన్నప్పటికీ ఇది కూడా ఇక్కడ ఫోటో ఎగ్జిబిషన్లో ఆకట్టుకుంటున్న పరిస్థితి. అంతేకాకుండా నిజాంపై దాడి కూడా ఇక్కడ మనం ఫోటోలో పొందుపరిచారు. ఇట్లా అనేక ఉదంతాలకు సంబంధించినటువంటి వాటిని ఇక్కడ పొందుపరిచారు. బైరాన్పల్లి ఘటన ఏదైతే ఉమ్మడి వరంగల్ జిల్లా సంబంధించినటువంటి మద్దూరు మండలం బైరాన్పల్లిలో ఈ బూర్జు ఉండేదో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి దాన్ని కూడా ఏర్పాటు చేశారు. 1948 ఆగస్టు 27న ప్రస్తుత సిద్దిపేట జిల్లా మద్దూరు మండలంలోని బైరాన్పల్లి గ్రామంపై రజాకారుల దాడి చేసినప్పుడు రజాకారులతో పోరాడుతూ ఒకే రోజు దాదాపు 100 మంది అమరులయ్యారు. ఆ గ్రామంలోని మహిళలను వివస్త్రలను చేసి బతుకమ్మ ఆడమని బలవంతం చేశారు. రజాకారుల దాడుల నుంచి తమను తాము రక్షించుకోవడానికి గ్రామస్తులు తమ గ్రామంలో నిర్మించుకున్న బురుజు తెలంగాణ ప్రజల సాయుధ పోరాటానికి చారిత్రక సాక్ష్యంగా కూడా చెప్పుకోవచ్చు. పోలీస్ చర్య ఆపరేషన్ పోలో ఏదైతే హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనానికి సంబంధించినటువంటి ముఖ్యంగా చెప్పుకునే ఘట్టం ఏదైతే ఉందో పోలీస్ చర్య ఆపరేషన్ పోలో నిజాం ఏదైతే పటేల్ హైదరాబాద్ బేగంపేట విమానాశ్రయంలో జరిగినటువంటి ఏదైతే విలీనం సంబంధించినటువంటి ఘట్టాలకు సంబంధించి ఆ ఫోటో ఎగ్జిబిషన్లో మనకు మొత్తం అయితే మొత్తానికి అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తారు. మొత్తంగా తెలంగాణ అదైతే అప్పుడు పోరాట ఉదంతాలు ఏమున్నాయో వాటికి సంబంధించి పూర్తి స్థాయిలో భవిష్యత్ తరాలకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం వీటిని అన్నింటినీ సేకరించి ఒక ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి భవిష్యత్ తరాలకైతే తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తుంది. కెమెరా పర్సన్ కేవీ రావుతో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.